బటు బటు బటు, నాకు చిన్న ఉపకారం చేస్తావా?
ఏం చేయాలి?
సూర్యాస్తమయం కావస్తుంది, సంధ్యావందనం ముగించుకుని వస్తాను. అంతవరకు ఈ జ్యోతిర్లింగాన్ని పట్టుకుని ఉండు.
ఈ భాగ్యానికి నేనెందుకు? ఆ గట్టు మీద పెట్టి వార్చుకోవయ్యా.
కూడదు నాయన, అన్యథా చేస్తే దక్కదు. చేతిలోనే పట్టుకోవాలి.
నా చేతికిస్తే దక్కుతుందని ఏ నమ్మకం?
నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది నీ రుజు స్వభావం ఏమిటో. కాలాతీతం అవుతుంది. తీసుకోనాయనా.
సరే, నా మీద అంత నమ్మకం ఉంటే తే.
<laughs> నీ పేరేమిటో?
గణేశ భట్టు,
<laughs> అచ్చంగా బాలగణపతి వలనే ఉన్నావు. నీ తండ్రి పేరేమిటో?
శంకర భట్టు.
భలే, సాంప్రదాయానుసారంగానే ఉన్నాయి మీ పేర్లు. తీసుకోనాయనా.
అమ్మయ్యో, ఏమిటయ్యా ఇంత బరువుందే?
తప్పు నాయనా, కింద పెట్టకూడదు. పరమేశ్వర నామోచ్చారణ చేయి, దానంతట అదే తేలికబడుతుంది. ఏది చెప్పు నాయనా. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. అవునయ్యా, నామస్మరణ చేస్తే బరువు తగ్గిపోయిందే.
మరేమనుకున్నావు నాయనా? పంచాక్షరీ మంత్రమై. నే వెళ్ళొస్తాను, జాగ్రత్త.